శాసనసభ్యుడిగా మంత్రిగా ఏడాది పాలన పూర్తి చేసిన సందర్భంగా ధర్మవరం నియోజకవర్గం ఎమ్మెల్యే సత్యకుమార్ పట్టణంలో పాదయాత్ర కొనసాగిస్తున్నారు. ప్రజల నుంచి ఏడాది పాలనపై ఎలాంటి స్పందన ఉంది, ఎలాంటి సమస్యలు ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మంత్రి సత్యకుమార్ ప్రస్తుతం పాదయాత్రలో ఉన్నారు. అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఎమ్మెల్యేగా అయితేనేమి మంత్రిగా అయితేనేమి ఏడాది పాలన పూర్తి చేశారు. ఈ ప్రభుత్వంపై ప్రజల నుంచి ఎలాంటి స్పందన లభిస్తుంది, ఏ ఏ సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి?
స్పందన చూస్తున్నారు మీరు ఏ రకంగా ఉంటుందో. ఇంటింటికి వెళ్ళినప్పుడు ఆ స్పందన సంతృప్తికరంగా ఉంది. ఒక సంవత్సరం కాలంలో వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగాయి, మార్పు కనిపించింది. ఒక దివాలా తీసిన ఆర్థిక వ్యవస్థని వారసత్వంగా తీసుకున్న తర్వాత కూడా ఒక దార్శనికత కలిగిన నాయకత్వం ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి రూపంలో, పవన్ కళ్యాణ్ గారి రూపంలో, అదేవిధంగా కేంద్రం నుంచి కూడా నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున సహకారం అందిస్తున్నారు. కాబట్టి మళ్ళీ ఆ గాడి తప్పిన వ్యవస్థని మళ్ళీ గాడి మీద పెడుతున్నారు. తీసుకొచ్చి ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు సంక్షేమం, రెండు సమాంతరంగా తీసుకెళ్ళి ప్రజల జీవన ప్రమాణాలు పెంచే ప్రయత్నం జరుగుతుందనేది ప్రజల నుంచి వస్తున్న స్పందన. దానికి అనేక కార్యక్రమాలు, పెన్షన్లది కావచ్చు, లేదా ఒకటో తేదీ జీతం ఇవ్వడం కావచ్చు, లేదా తల్లికి వందనం కింద పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి చెల్లించడం కావచ్చు, లేదా దీపం పథకం కావచ్చు, లేదా రేపు అన్నదాత లేదా ఆర్టీసీ విషయాల్లో కావచ్చు, ఇతరత్ర చేనేతలకు అందాల్సిన సహాయం గురించి కావచ్చు, సబ్సిడీ ఇది కావచ్చు, వీటి మీద కూడా సానుకూలంగా ఉంటుందని అయిపోయిన వాటికి సంతృప్తి వ్యక్తం చేస్తూనే జరగాల్సిన వాటి పట్ల కూడా ప్రజలు సానుకూలంగా స్పందిస్తున్నారు. తొందరలో అవుతుందనే విశ్వాసం ప్రకటిస్తున్నారు. అంటే నాయకత్వం పట్ల అటువంటి విశ్వాసం ఉంది. 5 సంవత్సరాలు ఆ చీకటి పాలన నుంచి బయటకు వచ్చాం కదా, వెలుతురు కిరణాలు ఇప్పుడే ప్రసరిస్తున్నాయనే భావనలో వాళ్ళు ఉంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సానుకూల వాతావరణం. నేను ఇవాళ నియోజకవర్గంలో కూడా వార్డుల దగ్గరికి పోతున్న ప్రతి ఇంటికి వెళ్తున్నప్పుడు, ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఇంటి తలుపు తట్టి కుటుంబాన్ని పలకరిస్తున్నప్పుడు ఒక సానుకూల వాతావరణంలో జరుగుతూ ఉంది యాత్ర కూడా. ప్రజలు కూడా సంతృప్తికరంగా ఉన్నారు. కానీ ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఆ దిశగా ప్రయత్నం చేయడం కోసమే సమస్యలు ఏమున్నాయో వాటిని ప్రధాన సమస్యలు తెలుసు. పట్టణంలో ఉంటున్న ప్రధాన సమస్యలు తెలుసు. మురుగునీరు, శానిటేషన్ విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకున్నాం. ఇవాళ ఈ 39 ట్రాక్టర్లు కొత్తగా చెత్త సేకరించడానికి తీసుకొస్తున్నాం. ఎక్స్టెండెడ్ ఏరియాస్లో రహదారులు, కాలువలు నిర్మాణం చేస్తున్నాం. డీసిల్టింగ్, పట్టణం అంతా డీసిల్టింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ఎక్కడన్నా ఈ సిబ్బంది కొరత కూడా ఉంది చూస్తున్నాం. ఇది ప్రధానంగా ఈ లైట్లు ఎక్కడ పోయినా కూడా చిన్న చిన్న రోడ్ల కారణంగా ఇవి ఉన్నాయి. వాటిని ఎక్కడెక్కడ పోల్స్ మార్పించే ప్రయత్నం చేస్తున్నాం. ఇతరత్ర కార్యక్రమాలు చిన్న చిన్నవి చేస్తున్నాం. అయినప్పటికీ కూడా వ్యక్తిగతంగా ఏమున్నాయి, పెన్షన్లు రావట్లేదా, లేదా తల్లికి వందనం ఏ కారణం చేతన్నా రావడం లేదా, పథకాలు అందట్లేదా అనే విషయాన్ని ఈ సచివాలయ సిబ్బందితో వెళ్ళి అక్కడికక్కడికే పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాం. కొన్ని అక్కడక్కడే చేయగలిగిన సమస్యలు ఉన్నాయి, పరిష్కారం చూస్తున్నాం. కొన్ని దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా అమృత్ 10 సంవత్సరాల క్రితం మంజూరైన అమృత్ పథకము ఇవాళకి ఇంకా నతనడక నడుస్తూ ఉంది. కారణాలు 5 సంవత్సరాలు పూర్తిగా జరగలే. ఇప్పుడు వాటిని మళ్ళీ ట్యాంకర్లు నిర్మించే ప్రయత్నం చేస్తున్నాం. మంచినీటి సమస్య కొన్ని కాలనీల్లో ప్రధానంగా ఉంది. 4 రోజులకు ఒకసారి వస్తున్నాయి, 3 రోజులకు ఒకసారి వస్తున్నాయి. అయితే ట్యాంకులు నిర్మాణం చేయాలి. ఇప్పుడు డైరెక్ట్ పంపింగ్ చేయడం వల్ల ఈ సమస్య వస్తుంది. ట్యాంకులు నిర్మాణం చేస్తే ఆ సమస్య కూడా తీరుతుంది. వాటిని కూడా సమస్య ఒక్కోటి గుర్తించి తీరుస్తున్నాం. అదేవిధంగా చేనేతల కోసం అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఇక్కడ మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఒక యువత కోసం స్టేడియం నిర్మాణానికి ప్రతిపాదనలు పంపించాం, మంజూరు అవుతున్నాయి. అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రం తీసుకొస్తే ఈ హార్టికల్చర్ పట్ల రైతుల్లో మరియు టెక్నాలజీ గురించి, ఇతరత్ర నవీన పద్ధతుల గురించి వారికి అవగాహన కల్పించి ఉత్పాదన పెంచే దిశగా కూడా ప్రయత్నం అనేక కార్యక్రమాలను చేపడుతున్నాం. అన్నీ ఇంకా ప్రాథమిక దశలో ఉన్నాయి, ప్రాథమిక దశలో ఉంటున్నాయి, లేక కొన్ని మంజూరైనాయి, ఇన్ ప్రిన్సిపల్ మంజూరైన ఉన్నాయి, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయినా ఉంటున్నాయి, టెండర్ దశకు వచ్చిన వాటి ఉంటున్నాయి. వాటిని అన్నింటినీ రాబోయే రోజుల్లో ఇంకా 4 సంవత్సరాల కాలంలో ఒక మార్పు తీసుకొచ్చి ధర్మవరంని ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడం కోసం కూటమి నాయకత్వం ప్రయత్నం చేస్తాం.
సార్, ముఖ్యంగా చూసుకుంటే ధర్మవరం నియోజకవర్గానికి మీరు ఎమ్మెల్యేగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా చూసుకుంటే చేనేత పరిశ్రమ కదా, యువతకు పరిశ్రమ తీసుకొస్తారు, మీకు కేంద్రంతో ఉన్న సత్సంబంధాలతో డెవలప్మెంట్ చేస్తారన్న ఆగస్టు మిమ్మల్ని గెలిపించారు. దాని ప్రకారంగా మీరు ఏ డెవలప్మెంట్ చేస్తారు?
అదే మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ తీసుకొస్తున్నాం. దానివల్ల 22,000 మందికి ఉపాధి కానీ, మార్కెటింగ్ వ్యవస్థ కానీ ఈ అవకాశం ఉంది. దానికి ప్రధానంగా ఆగడానికి మొదటి 6 నెలలు అధికారులు లేకపోవడం, డిపిఆర్ తయారు చేయలేకపోవడం. ఇవాళ డిపిఆర్ తయారు చేసాం, రాష్ట్ర కలెక్టర్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదన పోయింది, అక్కడి నుంచి కేంద్రానికి ప్రతిపాదన పోయింది, కేంద్రంలో సంబంధిత మంత్రితో నేను మాట్లాడడం జరిగింది. దాంతోపాటు రాష్ట్రానికి కావాల్సిన ఇతర పిఎం మిత్ర కింద సహాయం కానీ లేదా నిఫ్ట్ మంజూరు కూడా మాట్లాడడం జరిగింది. మన ధర్మవరం నియోజకవర్గానికి మాత్రమే కాకుండా చేనేతలకు ఉపయోగపడేలాగా రాష్ట్రంలో ఇతరత్ర ప్రాంతాల్లో కూడా తీసుకొచ్చే ప్రాజెక్టుల గురించి చర్చించడం జరిగింది. ఇక్కడ స్థలం దగ్గరలో, ఎందుకంటే ఏదైతే మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ అనుకుంటున్నామో అది పట్టణానికి ఆనుకొని ఉండాలి, లేకపోతే ఉపయోగం లేదు. అక్కడ పట్టణం 10 కిలోమీటర్లు 6 కిలోమీటర్ల దూరంలో ఉంటే సాధ్యం కాదు. కాబట్టి మార్కెట్ యార్డ్లు కూడా స్థలాన్ని గుర్తించాం. దానికి కూడా సంబంధిత కలెక్టర్ దగ్గర నుంచి సంబంధిత శాఖకు పోయింది. ఇప్పుడు క్యాబినెట్లోకి వచ్చిన తర్వాత ఆ స్థలం కూడా దీనికి కేటాయించబడితే వెంటనే పనులు ప్రారంభిస్తాం. తద్వారా ఖచ్చితంగా ఒక మార్పు చేనేతల్లో వస్తుంది. ఇవి కాకుండా చేనేతల గతంలో అందుతున్నవి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పునరుద్ధరింపజేస్తాం.
ముఖ్యంగా చూసుకుంటే జిల్లాలో ఆర్డిటి సంస్థకు చాలా ఇబ్బందులు ఉన్న పరిస్థితి. ఆ సమస్య మీరు ఆల్రెడీ దృష్టికి వచ్చింది, మీరు పీఎం గారి దృష్టికి తీసుకొచ్చారు. ఎంతవరకు వచ్చింది ఆ సమస్య?
దాని మీద వాళ్ళు ఏమంటే గతంలో వచ్చిన కొన్ని ఫిర్యాదుల మేరకు ఐబీ రిపోర్ట్ నెగిటివ్గా వచ్చింది ఇనిషియల్గా. దాని తర్వాత మేము చూసిన తర్వాత క్షేత్రస్థాయిలో ఉంటుంది అని నేను గౌరవ హోంశాఖ మాత్యులు అమిత్ షా గారి దృష్టి తీసుకెళ్ళాం. ఫెర్రర్ గారిని, మంచో ఫెర్రర్ గారిని మంత్రి గారితో కలపడం, తర్వాత కూడా సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడడం, ఆ ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ రెండో రిపోర్టు ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్త రిపోర్టు ఐబీ రిపోర్ట్ వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. దాంట్లో నేను బయట చెప్పలేను ఏం వచ్చింది రిపోర్ట్ అనే విషయంలో, కానీ సానుకూలంగా ఉంది. వారి సేవల్ని ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో నేను గుర్తించాను కాబట్టి, నేను ఐ విట్నెస్గా ఉన్నాను కాబట్టి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఎక్కడి నుంచి ఏం ఫిర్యాదులు వస్తున్నాయో కానీ ఆ ఫిర్యాదులో వాస్తవం ఎంతో ఒకసారి నిగ్గు తేల్చి న్యాయం చేయాల్సిందిగా, ఇన్ని సంవత్సరాలుగా వారు క్షేత్రస్థాయిలో పేదలకు అందిస్తున్న సేవల్ని నిరాటంకంగా మళ్ళీ కొనసాగించడానికి సహకారం అందించాల్సిందిగా కోరారు.
సార్, ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రంలో బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని మార్పు చేశారు. పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న పరిస్థితిలో కొంచెం ఆ పార్టీ ప్రమాణ స్వీకార అధ్యక్ష ప్రమాణ స్వీకారంలోనే టీడీపీ మాకు తక్కువగా చూస్తుంది, 5% మాత్రమే ఇచ్చారు. స్థానిక ఎన్నికలు ఖచ్చితంగా 20% ఇవ్వాలని కూడా మీ నాయకుడు చెప్తున్న పరిస్థితి, దాని మీద మీరు?
అది ఉంటాయి. ప్రతి ఏ పార్టీకి ఆ పార్టీ, తెలుగుదేశం పార్టీ వేరు, జనసేన పార్టీ వేరు, బీజేపీ వేరు. కానీ ఒక రాష్ట్రానికి మంచి చేయాలి, ప్రజలు అన్యాయానికి గురవుతున్నారు, దాన్ని సరిచేసి వారి జీవితాల్లో వెలుగులు నింపాలనే ఒక కామన్ ఎజెండా మీద కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు ప్రతి పార్టీకి కూడా వాళ్ళు విస్తరించుకోవాలని ఉంటుంది. పార్టీ పరంగా సంస్థాగతంగా విస్తరించుకోవాలని ఉంటుంది. సంస్థాగతంగా విస్తరించుకోవాలంటే ఎన్నికల్లో పోటీ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నాలు ఏ పార్టీ ఆ ప్రయత్నాలు, దాంట్లో ఎటువంటి తప్పు లేదు, దాంట్లో ఏదో తప్పుగా చూడాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఇప్పుడు ఏంది, కేంద్రం నుంచి సహకారం అందుతుంది కాబట్టి పార్టీ కొద్దిగా అవకాశం ఇస్తే బాగుండనే వినపాలే డిమాండ్లు కాదు కదా. కాబట్టి మాట్లాడుకోవడం జరుగుతుంది. కింద స్థాయిలో కార్యకర్తలు ప్రతి ఒక్కరి పోటీ చేయాలనే ఆలోచన ఉంటుంది.